మహానాడును చూస్తుంటే ఎన్టీఆర్ గుర్తొస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మినీ మహానాడులో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ పెట్టిన మొదటి రోజుల్లో మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, నేను వివిధ ర్యాలీల్లో మహానాడు సందర్భంగా నడిచిన రోజులు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. నెల్లూరులో ప్రారంభమైన సారా ఉద్యమానికి మద్దతు ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా మద్యపాన నిషేధం చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు అని ఆయన పేర్కొన్నారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుదీర్ఘ రాజకీయ అనుభవం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదన్నారు.
మహానాడు చేసుకున్నాం. రమేష్ రెడ్డి మేము నాంపల్లి గ్రౌండ్స్ నుంచి నిజాం కాలేజ్ దాకా జెండాలు పట్టుకొని ఊరేగింపులో నడిచిన వాళ్ళం. ఆయన మీసాల రెడ్డి ఉన్నాడు, ఆయన గుర్రం మీద పోతుంటే మేమందరం నడిచిపోయిన రోజులు. ఎన్టీఆర్ గారు ఒక విషయం చెప్తే ఆయన కన్సర్న్, అప్పుడు దూపుకుంట రోసమ్మ సారా ఉద్యమం చేస్తే మేమందరం రాజకీయ పార్టీలు అందరం కలిసి అఖిలపక్ష సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్గా నేనున్నా. పెద్ద ఆయనకు పోయి ఇరవై మూడు జిల్లాల్లో ఇరవై రెండు జిల్లాలు పాటలు జరిగాయి ఉమ్మడి రాష్ట్రంలో. ఒక్క నెల్లూరు జిల్లా మహిళలు పోరాటం చేసి ఆపారు, వాళ్ళకి మేము మద్దతుగా ఉండాము, మీరు రావాలంటే విఆర్ కాలేజీకి వచ్చి బహిరంగ సభలో ఆ వాస్తవాలన్నీ విన్న తర్వాత ఎమోషనల్గా ఆయన నేను వస్తా, సారా నిషే నిషేధిస్తా, ఫస్ట్ డే సంతకం పెడతా, అదొక్కటి కాదు సంపూర్ణ మద్యపానం నిషేధిస్తానన్నాడు. వచ్చి ముఖ్యమంత్రిగా సంపూర్ణ మద్యపానం నిషేధం కూడా విధించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా. అదొకటి కాదు, ఆయనతో అటాచ్మెంట్. ఆయనతో నెల్లూరులో మనం ఏసీ స్టేడియంలో మహిళా సదస్ చాలా పెద్ద ఎత్తున చేశాం. నవాబ్పేట నుంచి ఏసీ స్టేడియం వరకు వేలాది మంది జనం బ్రహ్మరథం పట్టారు ఎన్టీఆర్ గారికి. ఆయనతో కలిసి పనిచేసే మహద్భాగ్యం మాకు కలిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరంలే, ఆ బ్రాండ్ కంటిన్యూ అవుతుంది. ఒక రోల్ మోడల్ దేశంలో ఒక IT sector కానీ, అభివృద్ధి కానీ, విజన్ కానీ, ఒక విజన్ ట్వంటీ ట్వంటీ అంటే, ఒక హైటెక్ సిటీ అంటే, ఇవన్నిటికీ ఒక మొన్న మోడీ గారు చెప్పారు IT గురించి. బాబు గారు ఏదో మోడీ గారి గురించి ప్రశంసిస్తే ఫైనల్ ఆయన స్పీచ్లో ఒక మాట చెప్పాడు మోడీ గారు, కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, నేను గుజరాత్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారిని చూసి IT సెక్టర్లో ఏం చెయ్యాలనేది నేర్చుకున్నవాడిని నేను అనని సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాన్ని మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఈరోజు లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారు థర్డ్ జనరేషన్, ఆయనతో కూడా యువగళం అన్ని కలిసి పనిచేశాం. ఈరోజు మోడీ గారు. ఇప్పుడున్న ఈవెన్ ఈ వార్ రిలేటెడ్ క్రైసిస్ ఉన్నా లోకేష్ బాబు ఫ్యామిలీని పిలిచి దాదాపు టూ అవర్స్ టైం స్పెండ్ చేశాడంటే ఆ లోకేష్ బాబు చేసే కృషి, ఆ యాక్టివ్ రోల్, ఆ కష్టపడే తత్వాన్ని చూసి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తుండా. అట్లా ఎన్టీఆర్ గారు, బాబు గారు, లోకేష్ బాబు గారితో కలిసి మనందరం పనిచేసే అదృష్టం మనందరికీ కలిగింది. నేనేమంటానంటే ఈయన జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. నిన్న ఒక మాట చెప్పాడు, రేపు జూన్ నాలుగో తేదీ అంటే వన్ ఇయర్ అవుతుంది, ఆ రోజు రిజల్ట్ వచ్చింది. జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటిస్తా అంట ఆయన, ఆయన పార్టీ. నేనైతే ఒక్క మాట చెప్తుండా, రెండు వేల ఇరవై తొమ్మిది మీ వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారు, అంత్యక్రియలు చేయబోతున్నారు. మీరు మీరు ఇప్పుడు ఈరోజు మద్యం కేసులో బోఫోర్స్ ఎంత? అరవై కోట్లు. టూ జీ స్కామ్ ఎంత? అక్కడ కేజ్రీవాల్ జైలుకి పంపించారు, డిప్యూటీ సీఎం జైలుకి పంపించారు, కవితను జైలుకి పంపించారు. ఎంత? నూట యాభై కోట్లు. ఈరోజు సిఐడి సాక్ష్యాధారాలతో తేల్చింది ఎంత? మూడు వేల రెండు వందల కోట్లు. నేను చెప్పా, అయ్యా అఫీషియల్ సేల్స్ మూడు వేల రెండు వందల కోట్లు, పదివేల కోట్లు అవినీతి జరిగిందని చెప్పా. ఈరోజు వాళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ అక్కడ పెట్టి మనవల గురించి మాట్లాడటం. ఇంకొక మాట మాట్లాడినాడు, ఉర్సా కంపెనీకి విశాఖపట్నంలో యాభై ఎకరాలు ఎక ఎకరా తొంభై పైసలు ఇడ్లీ వడ ఇడ్లీ వడ అంటాడు. అరే నేను నిన్న వెళ్ళి ఆఫీస్లో ఎస్ఐబిపి ఎస్ఐబిపి తీర్మానం చూసా. యాభై ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు, మూడు ఎకరాల యాభై సెంట్లు ఎకరా కోటి ఉర్సాకి ఇచ్చింది. ఇప్పుడు యాభై లక్షలకి ఎకరా ఇస్తే రాజశేఖరి టైంలో ఫ్రీగా ఇచ్చింది ఉంది. ఒక ఇన్వెస్టర్, ఒక ఇండస్ట్రీ, ఒక పెట్టుబడి, ఒక పరిశ్రమ, ఉద్యోగాలు, ఉపాధి వస్తుందంటే పిలిచి ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి. అటువంటిది యాభై లక్షలకి ఇస్తే తొంభై పైసలు రూపాయి ఇడ్లీ వడ అంట పచ్చి అబద్ధాలు. ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్గా నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే నేను ఒక్క మాట చెప్పా. ఆ యలహంక యలహంక ఎమ్మెల్యే, యలహంక అంటే తెలుసు మీకు, ఆయన ఉండేది బెంగళూరులో, ఇరవై తొమ్మిది ఎకరాలు, ఒక లక్ష పదివేల అడుగుల ఇల్లు, అతి పెద్ద వేల కోట్ల రూపాయలు చేసే ప్రాపర్టీ, అక్కడ ఉంటాడు.
శాసనసభకు రానంటాడు. అందుకని నేను ఒక మాట చెప్పా, అయ్యా రూపాయి కనిచ్చుంటే నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, యాభై లక్షలు కోటి రూపాయలు కనిచ్చుంటే యలహంక ఎమ్మెల్యే వచ్చి రాజీనామా చేయి, సత్తా తేల్చుకుంటామని చెప్పి చెప్పా. సిద్ధమా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉండా. అంటే ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే వ్యక్తులు లిక్కర్ గురించి చెప్తున్నాడు. నిన్న two and half hours press conference పెట్టాడు. ఇప్పుడే నేను ఒక ఫ్రెండ్ని అడిగి తీసుకున్నా. ఈరోజు ఇండియాలో ఎక్కడ దొరికే బ్రాండ్ అయినా ఇక్కడ దొరుకుతుంది, సేమ్ రేట్స్కి దొరుకుతుంది, తెలంగాణ అయినా తమిళనాడు అయినా కర్ణాటక అయినా. ఆ రోజు పరిస్థితి ఏంటి? గో ఒక్క ఒక్క చెర్లోపల్లి విలేజ్లో మేము పోయినాం, ఒక సభ పెట్టుంటే వితంతువులు అక్కడ కూర్చొని ఉంటే ఏంటి వాళ్ళు అని చెప్పి అడిగాను. ఇరవై ఏడు మంది ఆ పంచాయతీలో ఆ మందు దాకి చచ్చిపోతే వాళ్ళందరూ వితంతువులైన దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతూ, మనందరం రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి. లోకల్ బాడీస్లో వాళ్ళ మాదిరిగా పోలీసులను పెట్టి దౌర్జన్యాలు చేసి పోటీలు లేకుండా చేసుకునేది కాదు. మనం జనంలో ఉంటాం, జనంలో బతుకుతాం, లోకల్ బాడీస్ అన్ని గెలిపించుకుంటాం. రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు నిద్రాహారాలు లేకుండా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారికి సోదరుడు రమేష్ రెడ్డి గారు చెప్పారు, భారతరత్న ఇవ్వాల్సిన వ్యక్తి మహానుభావుడు. ఒక కూడు గూడు గుడ్డ అని ఒక నినాదం. ఆనాడు ఒక కేంద్ర మంత్రి హైదరాబాద్కు వస్తే ఒక మాట చెప్పాడు, నేను ఎక్కడైనా ఫ్లైట్లో పోతుంటే పేదోళ్ల ఇళ్ళు స్లాబులు ఉండే ఇళ్ళు కనపడితే అది హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్, అది ఆంధ్రప్రదేశ్, అది ఎన్టీఆర్ అని చెప్పేసి నేను గుర్తుపడతాను. అటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఆనాడు కేంద్ర మంత్రి చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందుకని ఆయనకి భారతరత్న ఇచ్చి తీరాలని చెప్పేసి ఆయన ప్రతిపాదనకు నేను కూడా మద్దతు ఇస్తూ.